అందరికీ నమస్తే అండి. Welcome to Athmeeya Godavari. ముందుగా ఆత్మీయ గోదావరి ప్రేక్షకులందరికీ కూడా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. మన ఆత్మీయ గోదావరి ఈ రోజు పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట మండలం ఆచంటలో ఉన్నాము. స్వయంభూ క్షేత్రమైన ఆచంట రామలింగేశ్వర స్వామి వారి ఆలయంలో ఉన్నాము. ఆ ఈ రోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా ఆ అనేక మంది భక్తులు పొద్దున్న నుంచి ఉపవాసం ఉండి మూడు వందల అరవై ఐదు రోజు అరవై ఐదు ఒత్తులు వెలిగించుకుని అలానే సాయంత్రం అట్లు జ్వాలాతోరణం చూసి వారి ఉపవాస దీక్ష కూడా విరమిస్తారండి. ఈ స్వామివారికి ఈ రోజు కృత్తిక హోమం నిర్వహించి ఆ కాశీలోను అరుణాచలంలో మాత్రమే వెలిగించే పరమ పవిత్రమైన జ్యోతిని ఇక్కడ వెలిగిస్తారు. ఈ జ్యోతిని దర్శించుకోవడానికి ఎక్కడెక్కడి నుంచో కూడా జనాలు అయితే వస్తూ ఉంటారు. నిరంతరాయంగా మూడు నెలల పాటు వెలుగుతూ ఉందండి ఈ జ్యోతి. ఒకసారి మీరు కూడా స్వామివారిని దర్శించుకోండి. ఈ రోజు స్వామివారు చూడండి ఎంతో అందంగా ఉన్నారు. స్వామివారు ఆ పౌర్ణమి చంద్రుని వలె చాలా ఆ చూడముచ్చటగా ఉన్నారు. అమ్మవారితో సహితం మనకి దర్శనమిస్తున్నారు స్వామివారు. దర్శనం అయింది కదండి అమ్మవారి దర్శనం మీకోసం. అమ్మవారు చూసారా ఎంత అందంగా ఉన్నారో, అమ్మవారిని కూడా దర్శించుకోండి.
మహాపర్వణ పుణ్యకాలే ప్రదోషకాల ప్రదోషకాల సమయే పరమేశ్వర సన్నిధేన యథాశక్తి దీపదానం తుభ్యమహం సంప్రదదే నమమ.
దీపదానం ఎందుకు ఇవ్వాలి? ఊసిరి దీపదానం
ఈలో ఈ యొక్క కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి విశేషమైనటువంటి పర్వదినం.
ఉమ్
మానవులు జ్ఞానాజ్ఞానం చేత ఎన్నో రకాల పాపాలు చేస్తూ ఉంటారు.
ఉమ్
వాటిని నివృత్తి కోసం శాశ్వతమైనటువంటి ఆ యొక్క స్వర్గలోక సాహిత్యం కోసం యజ్ఞయాగాది క్రతువులు చేసేటటువంటి శక్తి మానవులకు లేదు.
ఉమ్ ఉమ్
పూర్వకాలం ఆయుష్ ఆరోగ్యం అన్నీ బాగుండేవి. కానీ కలియుగంలో ఈ యొక్క మానవులకి అంత శక్తి లేదు కాబట్టి పురాణాల్లో ఈ యొక్క దీపదానానికి చాలా ప్రఖ్యాతమైనటువంటి విశేషమైన ఫలితాన్ని చెప్పారు.
ఉమ్
ఈ యొక్క దీపదానం వల్ల తెలిసి తెలియనటువంటి చేసినటువంటి పాపాలన్నీ కూడా నివృత్తయ్యి మనకి సకల శ్రేయస్సు బాగుండి ఆ యొక్క విష్ణు సాన్నిధ్యం శివ సాన్నిధ్యం తప్పకుండా కలుగుతాయని ఈ యొక్క దీపదానంలో విశేషమైనటువంటి అశ్వమేధ యాగం చేసినటువంటి ఫలితం ఉందని దీపదానాన్ని ఇమ్మని చెప్పి పూర్వంలో ఆ యొక్క ఋషులు, ఇది వశిష్ఠుడు జనక చక్రవర్తికి చెప్పినటువంటి విషయం.
ఉమ్
ఈ యొక్క జనక చక్రవర్తి అంటే యుగ యుగాల నుంచి కూడా కార్తీక మాసాన్ని వాళ్ళు ఆచరించారు, మనం ఆచరిస్తున్నాం. ఇలాంటి విశేషమైన చిన్న చిన్నటువంటి క్రతువులు మనం చేసి డబ్బులు ఉన్నవాళ్ళు కాకుండా లేని వాళ్ళు కాకుండా ఇలాంటి పనులు చేయగలరు. కాబట్టి సూక్ష్మంలో మోక్షం అంటాం చూసారా, ఈ సూక్ష్మంలో మోక్షం అనేటటువంటి దానికి ఇలాంటివి అన్ని కూడా చిన్న చిన్న క్రతువులు చేసి మనం మోక్షాన్ని సాధించాలి.
ఊసిరి దీపం కార్తీక మాసం ఏ రోజన్నా ఇవ్వచ్చు?
కార్తీక మాసంలోనే దీనికి విశేషమైన ఫలితం ఉంది.
ఏ రోజన్నా ఇవ్వచ్చు అండి.
ఏ రోజైనా కార్తీక మాసం నెలల్లో ఏ రోజైనా ఇవ్వచ్చు. అందులో పౌర్ణమి ఏకాదశి తిథుల్లో విశేషమైన ఫలితం ఉంది.
ఇలా ఎందుకు ఇస్తారండి?
దేవుడికి ఇస్తామండి.
అదే ఆచారం, పెళ్ళైన ఫస్ట్ సంవత్సరం ఇస్తారు.
ఫస్ట్ సంవత్సరం అని పెళ్ళైన ఫస్ట్ సంవత్సరం ఇస్తారు.
ఎన్ని ప్రదక్షిణాలు చేయాలి?
మూడు మూడు ఒక్కొక్క దానికి మూడు అండి. కొబ్బరి బొండాలు ఒకటి, పసుపు ఇందాక పసుపు అవి ఇచ్చాము.
ఆహా. ఆహా.
ఇప్పుడు మేము కొండ పసుపు గంధం.
ఓకే. ఏ ఊరు నుంచి వచ్చారండి?
మాది పాలకొల్లు అండి.
పాలకొల్లు నుంచి ఇక్కడికి వచ్చారా? పాలకొల్లు కూడా శివాలయం ఉంది కదా, పంచారామ.
ఉందండి. ఇక్కడ బాగా వస్తారు ఇక్కడ.
ఓకే అండి, thank you అండి. చూసారు కదండి, ఇక్కడ అనేక మంది భక్తులు ఉదయం నుంచి కూడా ఆ నిరంతరాయంగా ఆ దీపాలు వెలిగిస్తూనే ఉన్నారు. అలానే ఉపవాస దీక్షలో ఉన్నారు. ఆ స్వామివారిని దర్శించుకుని సాయంత్రం కపరొత్తిలో జ్యోతి వెలిగించుకుని జ్వాలాతరణం చూసి వారి ఇంటికి వెళ్ళి ఉపవాస దీక్ష అయితే విరమిస్తారండి.
బోర్భద్ర నమస్కారం చేసుకుంటూ మమ అనుకోండమ్మా. చెప్పండి. మమ పూర్వ సంకల్ప ప్రకారేణ యథాశక్తి కార్తీక పౌర్ణమి బ్రాహ్మణ భోజనార్థం స్వయంపాక దక్షిణ దీపదానం తుభ్యమాహం సంప్రదతి నమమ. పట్టుకోండి.
మైకిట్ దీపదానం స్వయం పాకదానం దివ్యమాహం నమ్రదానం మమ. చెప్పచ్చా?
ఇలా స్వయం పాకం ఎందుకు ఇస్తారు గురువు గారు?
ఈ స్వయం పాకం ఇవ్వడం వల్ల కార్తీక పౌర్ణమి నాడు ఈ స్వయం పాకం ఇవ్వడం వల్ల పూర్వజన్మలో ఏదైనా ఒక బ్రాహ్మడికి భోజనం పెట్టాలని రుణం ఉంటుంది. ఆ రుణం ద్వారా వీళ్ళు ఆ టైంలో కార్తీక పౌర్ణమి నాడు పలానా రోజుకి బ్రాహ్మడికి భోజనం కింద లెక్క వచ్చి ఆ స్వయం పాకం ఇచ్చడం వస్తే సాక్షాత్తు పరమేశ్వరుడికి భోజనం ఎట్లా లెక్క వస్తుంది. కాబట్టి వాళ్ళ వంశానికి వాళ్ళ కుటుంబానికి ఏ ఒక్క లోటు లేకుండా ఉండడానికి ఈ కార్తీక మాసంలో ఈ పౌర్ణమి నాడు బ్రాహ్మడికి స్వయం పాక దానం ఇస్తారు. దీనివల్ల వాళ్ళకి మంచి స్థాయిలో అభివృద్ధి చెందుతారు. పాడి పంటలు, వ్యవసాయాలు, ధనధాన్యాలతో సమృద్ధంగా ఉంటారని చెప్పి ఈ కార్తీక పౌర్ణమిలో ఈ యొక్క స్వయం పాక దానం ఇస్తారు. దీర్ఘాయుష్మాన్ భవ.
నమ. కార్తీక దామోదర దేవతా ప్రీత్యర్థం దీపదానం తుభ్యమహం సంప్రదయ నమ. కార్తీక దామోదర దేవతా ప్రీత్యర్థం దీపదానం తుభ్యమహం సంప్రతతే నమః.
పిండి దీపదానం ఎందుకు ఇచ్చుకోవాలి?
కార్తీక మాసంలో అసలు సంకల్పం ఏమిటయ్యా అంటే పితృదేవ మొత్తం నారాయణమూర్తి, తర్వాత ఈశ్వరుడు, ఆయన ఐ ఆయనలో ఐక్యం చేసుకోవడానికి ఏమిటంటే ముఖ్యంగా మనకి యాగాలు, యజ్ఞాలు, ధర్మాలు, దానాలు అన్ని అన్నీ చెప్పాడు. అయితే ఏమిటయ్యా అంటే ఈ మాఘమాసంలో కానీ కార్తీక మాసంలో కానీ విశేషమైన దాన ధర్మాలు చేస్తే వాళ్ళకి ఆయువు, ఆరోగ్యం, ఐశ్వర్యం, ధనం, ధాన్యం, సౌభాగ్యం అన్నీ కలుగుతాయి కనుక కార్తీక మాసంలో దీపదానం చేయమని. ఈ దీపదానంలో ప్రత్యేకత ఏమిటయ్యా అంటే ఒక దీపం వెలిగిస్తే ఆయు ఆయువు కలుగుతుంది. రెండు దీపాలు దానం ఇస్తే ఐశ్వర్యం కలుగుతుంది. మూడు దీపాలు దానం ఇస్తే మహారాజు అవుతాడు. నాలుగు దీపాలు దానం ఇస్తే చక్రవర్తి అవుతాడు. ఆరు దీపాలు దానం ఇస్తే ఆరు దీపాలు దానం ఇస్తే అంతకు మించి ఇస్తాడు. అయితే ఏమిటంటే పరమేశ్వరుడు సన్నిధిలో ఈ ఇవాళ కార్తీక పౌర్ణమి సందర్భంలో దానం ఇస్తే ఈ దానానికి ధర్మానికి అంతనేది ఉండదు. ఇహలోకంలో ఇహలోకంలో సకల సౌఖ్యాలు అనుభవించి అంతమందు ఆ పరమేశ్వరుడు ఐక్యమైపోవడానికే పరమేశ్వరుడు భారతీ అమ్మవారు ఈ దీపదానం, స్వయంపాక దానం, విశేషమైన దాన ధర్మాలు, గోదాన దానాలు కూడా చేయమని చెప్పారు. అందువల్ల ఏమిటయ్యా అంటే మనం కూడా ఈ దాన ధర్మాలు చేసుకుంటూ ఇహంలో సకల సౌఖ్యాలు అనుభవించి అంతమందు ఆ పరమేశ్వరుడు సాహిత్యాన్ని పొందాలి. సర్వేజన సుఖినో భవంతు.
ధన్యవాదాలు.
శుభం తల్లి.
గురుగారు, ఇలా ఇవ్వటంలో ఆంతర్యం ఏంటి?
ఇలా ఇవ్వడం వల్ల ఈ యొక్క కార్తీక మాసంలో నూతన వధూవరులకి అమ్మాయికి వివాహం అవడానికి, సుగుణకారులు రావడానికి అని చెప్పేసి ఈ అత్తగారు కానీ లేకపోతే ఇళ్ళ వాళ్ళ ఇంటి వాళ్ళు చెప్తారన్నమాట.
ఉమ్, ఉమ్,
ఇలాగా మా అమ్మాయికి ఇలా వివాహం అయితే మేము స్వామివారికి కందపిల్ల కానీ పసుపు కొమ్ము, కొబ్బరి బొండం, అలాగే గుమ్మడి పండు ఇచ్చి నమస్కారం చేసుకుంటాం స్వామి అని చెప్పి ఇది ఇవ్వడం వల్ల గోత్రంలో కానీ వంశంలో కానీ ఏ ఒక్క లోటు లేకుండా గృహానికి భూభాండాకి సమస్త కార్యాలన్నింటినీ కూడా ఈశ్వరుడు అనుగ్రహిస్తాడని చెప్పి ఈ యొక్క పచ్చని ఆ కాపురంలో కూడా ఏ లోటు లేకుండా సుఖశాంతులతో ఉండాలని చెప్పేసి స్వామివారిని కోరుకుంటూ ఇవి స్వామివారికి సమర్పిస్తారు.
ఉమ్, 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 ఉమ్,
ఇది ఇవ్వడం వల్ల ప్రయోజనం కలుగుతుంది అనమాట.
ఉమ్, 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 ఉమ్,
అత్యంత వైభవంగా భోగభాగ్యాలు సిరి సంపదలు అనుభవిస్తారని చెప్పి కార్తీక పౌర్ణమి నాడు రాసి ఉంది.
ఉమ్.
హర హర మహాదేవ శంభో శంకర.
ధన్యవాదములు గురు. స్వామివారి పట్ల మీకున్న భక్తిని గురించి మాకు తెలియజేయండి.
స్వామివారిని దర్శించుకుని వెళ్ళిన తర్వాత మళ్ళీ రావాలనే ఆలోచన మమ్మల్ని ఎప్పుడూ స్పందింపజేస్తూనే ఉంటుంది.
ఉమ్,
మేము స్వామివారిని చూడడానికి తరచూ వస్తూ ఉంటాము.
ఉమ్, ఉమ్,
మాది యాక్చువల్లీ రాజమండ్రి. రాజమండ్రి నుంచి కార్తీక మాసంలో ప్రతి కార్తీక మాసం ఇక్కడికి వచ్చి మహాన్యాస రుద్రాభిషేకం చేసుకుని స్వామివారి అనుగ్రహం పొంది మేము వెళ్తూ ఉంటాము.
ఉమ్, ఉమ్.
ఆ స్వామివారి వల్ల మాకు ఎన్నో పుణ్య కార్యక్రమాలు చేయడం జరిగింది. ఆయన దయ ఉంటే అన్ని ఉన్నట్టే.
గురుగారు, ఆ, సార్ ఎక్కడెక్కడి నుంచో వచ్చి సార్ ఎక్కడి నుంచో వచ్చి స్వామివారిని దర్శించుకున్నారు, ఇక్కడే హోమం అది నిర్వహించుకుంటా అంటున్నారు కదండి, స్వామివారి గురించి మీ మాటలు.
స్వామివారు అంటే నేను బేసికల్ గా శివభక్తుడినమ్మా.
ఉమ్,
తర్వాత రెండోది ఏంటంటే ఇక్కడికి వచ్చి అభిషేకం చేయించుకోను, తర్వాత ఈ పూజ చేసుకోను, స్వామివారి దర్శనం అది చేసుకోవడం వల్ల నాలో ఒక విధమైన ఉత్సాహం, ఆనందం ఈ రెండు కూడా బాగా అభివృద్ధి చెందుతున్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్.
తర్వాత ఇక్కడ ఏం కోరుకున్నా కూడా తక్షణం అది ఆ స్వామి నెరవేరుస్తున్నాడు. అదే కారణం.
ఈ ఆలయం గురించి ఎలా తెలుసుకున్నారండి?
ఈ ఆలయం గురించి ఏంటంటే మాకు నేను బేసికల్ గా రాజమండ్రి అంటే ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరిలో మాకు పొలాలు అవి ఉన్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అప్పుడప్పుడు వచ్చి దర్శనం అది చేసుకోవడం వల్ల దీని ప్రఖ్యాతి బాగా నాకు తెలుసు.
ఉమ్,
ఆ ఆచంట తర్వాత ఏమో ఇక్కడ పెరుమంట్ర పెరుమంట్ర ఉంది కదా, ఇటుగా రామేశ్వరం, కొన్ని శివాలయాలకు వెళ్తూ ఉంటాం.
ఉమ్, ఉమ్, ఆ, ఉమ్. కంపల్సరీ.
ఎక్కువగా ఇక్కడ మాత్రం కంపల్సరీగా ఏదో ఒక రోజున కార్తీక మాసంలో ఏదో ఒక రోజున వచ్చి ఆ ఏకవార రుద్రాభిషేకం చేయించుకుని వెళ్తూ ఉంటాం అన్నమాట.
ఆ, ఆ.
అదే.
సంతోషం అండి.
ఇక్కడ కార్తీక పౌర్ణమి రోజున దీపం ఒకటి, అఖండ దీపం ఒకటి పెడతారు.
అవునండి.
అది ఒకటి చూద్దామని వచ్చాం ప్రత్యేకంగా. తర్వాత ఏమో ఇక్కడ ఈ జరిగే జ్వాలా తోరణం అది కూడా ఆ, ముఖస్థంగా ఉండి అది మేము దర్శిద్దామన్న ఉద్దేశంతో ఉండిపోయాం అనమాట.
ఉమ్. ఇక్కడ ఇంకో విశేషం ఏంటంటే అండి, ఆ, కాశీలోను అరుణాచలంలోను ఆచంటలో మాత్రమే వెలుగుతుందండి జ్వాలా కపర జ్యోతి అనేది.
ప్రత్యేకంగా అవును, కబరాజు దాని గురించి అది చూద్దాం, దర్శించుకుని వెళ్దాం అన్న ఉద్దేశంతో అయిపోయాం అనమాట.
ఉమ్. ఆహా.
అంటే లేకపోతే అభిషేకం ఇవ్వగానే వెళ్ళిపోదాం.
ఉమ్.
లాస్ట్ టైం వచ్చినప్పుడు మేము పౌర్ణమి దాటిపోయి వచ్చి చేయించుకున్నాం.
ఉమ్.
అంటే అప్పుడు కుదరలేదు, అవకాశం లేదు. ఇప్పుడు అవకాశం ఉంది కాబట్టి ఇది కూడా చూసి వెళ్దామని కూర్చున్నాం అనమాట.
ఉమ్. ఆ ఘట్టాన్ని చూడడానికి రెండు కళ్ళు సరిపోవండి, మీరు చాలా అదృష్టవంతులు ఆ సమయానికి వచ్చారు.
అవును, అదే అదే అందుకనే అందుకనే చాలా సంతోషం.
అండి, ఎక్కడి నుంచి వచ్చారండి?
నమస్తే అండి. మేము హైదరాబాద్ నుంచి వచ్చాము.
ఇక్కడ రిలేటివ్స్ ఎవరైనా ఉన్నారండి?
రిలేటివ్స్ కాదు కానీ నాకేంటంటే ఈ గుడి విశిష్టత గురించి ఒక ఐదేళ్ల క్రితం తెలిసిందండి.
ఉమ్.
అప్పుడు ఒక రోజు మధ్యాహ్నం ఇక్కడి నుంచి వెళ్తూ ఉంటే, మాది బేసికల్ గా రాజమండ్రి.
ఉమ్.
ఆ రాజమండ్రిలో మా ఆయన వర్క్ చేస్తారు. సో మాకు ట్రాన్స్ఫర్ అయింది రాజమండ్రికి, మేము హైదరాబాద్కి వెళ్ళిపోయాము. బట్ అప్పుడు మాకు అర్థమైంది ఏంటి అంటే ఈ గుడిలో ఒక విశిష్టత ఉంది అని. మధ్యాహ్నం వచ్చి మేము గుడిని ప్రద- దర్శనం చేసుకున్నాము.
ఉమ్.
అప్పుడు ఈ గుడి గుడి పంతులు గారు చెప్పారు, మీరు వచ్చి నైవేద్యం తీసుకోండి అని. తీసుకున్నప్పటి నుంచి మాకు చాలా మాలో మా ఇంట్లో కానీ మాలో కానీ చాలా మార్పులు వచ్చాయి.
ఉమ్. ఉమ్.
ఇంకా ప్రతి ఏడాది ఇక్కడికి వచ్చి అభిషేకాలు చేయడం మాకు అలవాటు అయిపోయింది.
ప్రతి సంవత్సరం కార్తీక పౌర్ణమికి వస్తారా అండి?
ఇక ప్రతి సంవత్సరం వస్తామండి,
ఆహా.
కార్తీక మాసంలో ఎప్పుడెప్పుడు
ఆహా.
కంపల్సరీగా వచ్చి మేము ఇక్కడ అభిషేకం చేసుకుని హోమం చేసుకుని వెళ్తాము.
మహావే
ఆ, హోమానికి వస్తారు.
యా యా వస్తామండి,
రుద్రాభిషేక, మహాన్యాస రుద్రాభిషేక, ఏకవార అభిషేకాలు చేయాలి.
ఆహా. ఓకే.
ప్రతి ప్రతి ఏడాది వస్తాము.
ఆ ఇప్పుడు నిర్వహించే కృతికా హోమం గురించి తెలియజేస్తారండి?
విఘ్నేశ పూజ, పుణ్యావాచనం, మండపారాధన, హోమం.
ఉమ్. ఉమ్.
ఈ హోమంలో మంట పట్టుకెళ్ళి కర్పూర జ్యోతి వెలిగిస్తారు.
ఉమ్.
ఈ కర్పూర జ్యోతి అంటే యజమానులు సాగర్ గారి కుటుంబం.
ఉమ్.
ఆ కుటుంబంలోంచి వచ్చిన ఈ కార్యక్రమాలన్నీ వాళ్ళే చేస్తారు.
ఉమ్.
ఒక ఐదు కేజీలు ఏడు కేజీలు దూది, ఐదు కేజీలు నెయ్యి కలిపి ఒత్తి తయారు చేస్తారు.
ఉమ్. ఉమ్.
ఆ ఒత్తితోటి మన ధూపసేవ మహానైవేద్యం అయ్యాక దీపం వెలిగిస్తారు.
ఉమ్.
ఆ దీపం వెలిగించాక అది గుడి చుట్టూ తిరిగి ఆ ఈత దిమ్మ మీద పెడతారు.
ఉమ్. ఉమ్.
ఆ ఈత దిమ్మ మీద పెట్టాక అప్పుడు వచ్చిన భక్తులందరూ ఉపవాసం ఉండి పోసుకుంటారు.
ఉమ్.
ఇది విశేషం.
ఇక్కడే మాత్రమే కృత్తికా హోమం నిర్వహిస్తారా అండి?
ఇంకెక్కడా లేదమ్మా.
ఇంకే ఆలయంలో కృత్తికా హోమం ఉండదు?
అరుణాచలంలో కానీ కాశీలో కానీ వాళ్ళు డైరెక్ట్ గా ఒత్తి వెలిగించడం, మళ్ళీ కట్టుకెళ్ళి అక్కడ పెట్టారు కొండ మీద.
ఈ కృత్తికా హోమం చేయ ఉమ్.
ఇక్కడ హోమాలు చేసి మండపారాధన చేసి హోమం చేసి యజమాని చేత దీక్ష అవసరాలు కట్టుకుని అప్పుడు ఈ కార్యక్రమం చేస్తాం అన్నమాట.
ఉమ్. ఈ కృత్తికా హోమం నిర్వహించడం వల్ల కలిగే లాభాలు?
కావాలంటే ఆ ఆచంట్లో పశువులు, జనము, ఆ, అందరూ బాగుంటారని రెండు వందల సంవత్సరాల క్రితం పెట్టిన కార్యక్రమం ఇది.
ఉమ్, ఉమ్, ఉమ్,
మనకి చెప్పుకోవడం, అది ఎప్పుడు పెట్టారన్నది మనకి తెలియదు.
ఉమ్,
అది ఇనప ప్రభ మీద ఊరేగిస్తూ అక్కడ మన ఆదినారాయణ గారి ఇంటి దగ్గర ఈ ఇనప ప్రభ అక్కడ పెట్టి అక్కడ భోజనాలకు వెళ్ళి ఆ భోజనాలు చేసి అప్పుడు మళ్ళీ ఊరంతా ఊరేగించి వస్తాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
పార్వతీదేవి స- సజీవ సజీవ గమనం చేసిన స- పార్వతీదేవి దక్ష యజ్ఞానికి వెళ్ళినప్పుడు అగ్నిహోత్రంలో వెళ్ళిపోయింది కాబట్టి ఆ తాపం ఈశ్వరుడికి పోవడం కోసం జలాతోరణం అంటిస్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అలాగే ఇది ఏంటంటే పరమేశ్వరుడు ఎప్పుడు పెట్టారన్నది ఎవరికీ తెలియదు.
ఉమ్,
ఇక్కడ అరుణాచలంలోను కాశీలోను జరుగుతుంది.
ఉమ్.
ఈ
వెలిగించిన ఈ కపల జ్యోతి ఎన్ని ఎన్ని రోజుల వరకు ఉంటుందండి?
ఈ పోసిన భక్తులు పోసిన ఆవునేయిని బట్టమ్మా రోజు పదిహేను కేజీలు వెలుగుతుంది.
ఉమ్,
ఇది ఇరవై నాలుగు గంటలు వెలిగితే ఆ ఒత్తి పదిహేను కేజీలు సరిపోతుంది.
ఉమ్, ఉమ్, ఆహా,
అలాగా మూ ఎనభై రోజులు, అరవై రోజులు, డెబ్బై రోజులు వెలుగుతుంది.
ఉమ్.
నాకు తెలుసుండగా ఇరవై ఎనిమిది సంవత్సరాల్లో రెండు శివరాత్రులు చూసిందమ్మ, ఒత్తులు చూసిందమ్మ.
రెండు శివరాత్రులు. ఇంకొక సందేహం ఏంటంటే అండి, ఓపెన్ ప్లేస్ లో పెడతారు కదా, అంటే వర్షం వచ్చిన ఏదైనా వచ్చిన ప్రాబ్లం అవుతా
వ- వర్షం వస్తే పైకి వెళ్ళిపోతాం, కానీ ఇది ఇలాగే చెయ్యాలని పూర్వం పెద్దలు చేసిన ఏర్పాటు.
తీస్తారండి, పక్కకు పెడతారు. ఆ, ఆహా, జ్యోతిని ఎక్కడ పెడతారు కదా,
ఆ వర్షం వస్తే అమ్మవారి గుడి దగ్గర కానీ ఆ మండపంలో కానీ పెడతాం పెడతారు వచ్చిన భక్తులు.
పెడతారు. సందర్భంగా ఆచంటేశ్వర ఆలయంలో ఎప్పుడు కూడా కొత్తగా పెళ్ళైన వధువులు ఖచ్చితంగా పసుపు కొమ్ము, అలానే గుమ్మడికాయ ఇవన్నీ కూడా స్వామివారికి సమర్పించుకుంటారు. వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారో కనుక్కొని అసలు ఎందుకు ఇస్తున్నారు, వీళ్ళకి దీని గురించి ఏమైనా అవగాహన ఉందా లేదా తెలుసుకుందాం. నమస్తే. ఆ, మీ దేవుడు ఎక్కడి నుంచి వచ్చారు? పాశంపూర్. రీసెంట్ మ్యారేజ్. ఇవి ఎందుకు ఇస్తారు? అంటే మన ఆచంటలో కొంచెం స్పెషల్ గా కూడా ఇస్తారు కదండి.
అంటే ఖచ్చితంగా మన ఆచారంలో పెళ్ళైన మొదటి సంవత్సరం ఈ మొక్కలు అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. ఇవి పట్టుకుని ఎన్ని ప్రదక్షిణాలు చేయాలి? ఇవి కూడా ఇది విడిగా చేస్తారేమో కదా?
ఓకే, చాలు.
మీ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.